శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామీజీ సంకల్పంతో Samatha Kumbh రెండు వేల ఇరవై ఐదు బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా నయనానందకరంగా జరుగుతున్నాయి. స్వామీజీ నమస్తే అండి. స్వామీజీ, ఈరోజు ఇక్కడ ఈ తెప్పోత్సవాన్ని చూస్తుంటే వైకుంఠ విరక్తాయ అన్న శ్లోకం గుర్తుకొస్తోంది. ఆ వైకుంఠనాథుడు కొండపై ఉన్న పుష్కరిణిలో ఎలా ఉండిపోయారో ఇక్కడ మన సాకేతరాముడు ఈ కోనేటి దగ్గర నుంచి భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు. ఒక్కసారి ఆ తెప్పోత్సవ వైభవాన్ని మీ మాటల్లో వివరిస్తారా?
కమలే కమలోత్పత్తి శ్రూయతే నతు దృశ్యతే అన్నాడు మహాకవి. అంటే ఒక కమలంలోంచి మరో కమలం పుట్టడం వింటామే తప్ప చూడము అని. ఒక కమలం భగవంతుడి యొక్క నాభీ కమలం, అందులోంచి మరొక కమలం పుట్టింది, బ్రహ్మగారికి ఆధారపీఠంగా ఉండేది. అది అక్కడ అది వింటాం తప్ప చూడము అని అన్నాడు ఆయన. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ ఒక బయట ఒక కమలం, అందులోపల మనకి వి విహరించేటటువంటి మరొక కమల స్వరూపుడైనటువంటి భగవంతుడు. ఆయనకి సర్వము అతి మనోహరమైనటువంటి సుందర రూపం రామచంద్రుడు. రామచంద్రుడితో పాటు ఉండేటువంటి దివ్యదేశ శ్రీమూర్తులు. వారి గురించి మనకి చెప్పాలంటే వారి యొక్క భగవంతుడి యొక్క హస్తము కమలం, కరారవిందం, పదారవిందం, ముఖారవిందం, వదనారవిందం, ఇవన్నీ కూడా అరవిందం అని అంటాం కదా. అంటే ప్రేమ, పరిమళం, మన యందు వాత్సల్యం కలిగినటువంటి భగవంతుడిని మనం హృదయం అనే కమలాల్లోంచి దర్శించే అద్భుతమైనటువంటి సన్నివేశం. మనలో ఉండేటటువంటి రకరకాల తృష్ణ, రకరకాల ఆశలు ఒక పెద్ద జలాశయం అయితే ఆ తృష్ణలు లేకుండా మనం బ్రతకలేం కదా. ఆశ అనేది లేకపోతే మనిషి జీవించటం లేదని అర్థం. కానీ ఆ ఆశ మంచి వాటి మీద ఉంటే, మంచిగా ఉంటే అది ఎంత పెరిగినా మంచిదే. అది నా నుంచి పెరగాలి, నా కుటుంబం దాకా పెరగాలి, నా గ్రామం దాకా పెరగాలి, నా రాష్ట్రం దాకా పెరగాలి, నా దేశం దాకా పెరగాలి, నా ప్రపంచం దాకా పెరగాలి. ఈ విశ్వమంతా ఆ నా అనే ఆశలో చేరితే, దాన్ని కలిగినటువంటి భగవంతుణ్ణి కూడా దాంట్లో చేర్చుకోగలిగితే అంతకంటే అద్భుతమైనటువంటి ఏముంది కనుక. ఈ ఆశ అట్లా వికసించాలి, అనురాగంతో పెరగాలి. లోకాన్ని ద్వేషించకూడదు, లోకాన్ని ప్రేమించగలగాలి. తోటి ప్రాణికోటిని ద్వేషించకూడదు, ప్రేమించగలగాలి. ఉగ్రవాదాలు, తీవ్రవాదాలు ఆ ప్రేమ లేకపోవడం వల్ల కదా కలిగేది. అవి తగ్గడం కోసం మనం చేసేది భగవద్ ఉత్సవాలు. అది తగ్గడం కోసం మనం పిలిచేది భక్తులందరినీ రమ్మని, అది దర్శించి వారిలో ఆ రకమైనటువంటి ప్రేమ పెరగాలి అని మనం ఈ తెప్పోత్సవాన్ని చేస్తున్నాం ఇక్కడ.
మనందరిలో భగవంతుడు ఉంటాడు, కానీ నేనున్నాను నేనున్నాను అని ఎప్పుడు చాటుకోడు ఆయన. నేను మనిషిని అంటే అలాగే అనుకోమంటాడు, నేను జంతువుని అని అనుకుంటే అలాగే అనుకోమంటాడు, నేను మంచివాణ్ణి అనుకుంటే అలాగే అనుకోమంటాడు, నేను ఉదాసీనుని అనుకుంటే అలాగే అనుకోమంటాడు. నేనున్నాను అని తన ఉనికిని ఎప్పుడూ కూడా నిరూపించుకునే ప్రయత్నం భగవంతుడు మనలో చేయడు. మనం బాగుంటే చాలు అనుకుంటాడు. రామానుజాచార్యుల వారు మనమందరం బాగుండాలనుకున్నారు. అందుకోసం రహస్యంగా ఎంతో కాలం పెద్దలంతా దాచిపెట్టిన ఆ మంత్రాన్ని, మంత్రార్థాన్ని తాము పొందడానికి చాలా కష్టమైనా ఇది లోకం అందరికీ ఇచ్చి వారంతా బాగుపడితే చాలును అని అనుకున్నారు. వారి కోసం అవసరమైతే తను నరకానికి పోయినా పర్వాలేదు అనుకున్నారు. అది రామానుజుల వారి యొక్క స్వభావం. ఈవేళ ఆశలతో సతమతమయ్యేటటువంటి మనని అందులోంచి పైకి ఉద్ధరించి వాటిని సన్మార్గంలో పెట్టడం కోసమని ఆ రామానుజుల వారు ముందుండి రామచంద్రుణ్ణి పైనుంచి లోపల తొమ్మిది మంది దివ్యదేశమూర్తుల్ని మాత్రం తీసుకుని ఈ తెప్పోత్సవం చేశారు.
అయితే స్వామీజీ, తెప్పోత్సవ వీక్షణం మన సంసార తిప్పల నుంచి బయటపడేస్తుంది అంటారు కదా, మరి ఆ తెప్పలో కూర్చున్న సాకేత రామచంద్ర ప్రభుల అనుగ్రహం భక్తుల మీద ఏ విధంగా కలుగుతుందంటారు?
భక్తులలోంచి ఆశలని తీసేయకూడదు, మంచి మార్గంలో పెట్టాలి. ఆశలు పెరగాలి, ఆశలతో పాటు సంపాదనలు పెరగాలి. కానీ ఆ పెరిగే సంపాదనలు ఇతరుల హాని కోసమనో ఉద్రిక్తతని పెంచడానికో కాకుండా మనుషులు మంచితనాన్ని పెంచడానికి, పరస్పర సహకారాన్ని పెంచడానికి, మంచిని మరింతగా లోకంలో వ్యాపింపచేయడానికి అది పెరగాలి. అంచేత మన తెప్పోత్సవంలో స్వామి యొక్క దివ్యమైనటువంటి ఆ వర్ణాలని మనం చూస్తున్నాం. అద్భుతమైన అనురాగానికి గుర్తుగా ఉన్నాయి అవన్నీ కూడా. చేత మనం కోరుకునేది తెప్పోత్సవం ద్వారా ఒకటే, అందరిలోనూ అనురాగం పెరగాలి, విద్వేషాలు తగ్గాలి, స్వార్థం పెరగాలి. కానీ ఆ స్వార్థంలో ప్రపంచమంతా చేరాలి, పరమాత్మ కూడా చేరాలి అని మనం కోరుకుంటున్నాం. సంకుచితమయ్యే స్వార్థం పనికిరాదు, వికసించే స్వార్థం కావాలి. మన హృదయాలు ఆ రకంగా ఆ రకమైనటువంటి పెరుగుదల పొందాలి అని మనం ఈ కమలాన్ని అనురాగపూర్ణంగా వికసించినదిగా, అందులో భగవంతుడు కలిగి ఉండేటట్లుగా ఇది మనం కోరుకుంటున్నాం.
ఇంకొక చిన్న ప్రశ్న స్వామీజీ, ఈ తెప్పోత్సవాన్ని ముందుండి నడిపిస్తున్నారు శ్రీ రామానుజాచార్యుల వారు, దిక్సూచిగా తెప్పోత్సవాన్ని జరిపిస్తున్నారు. అలాగే సర్వ మానవాళికి ఆయన సిద్ధాంతాలు ఎలా దిక్సూచి కాబోతున్నాయి?
రామానుజాచార్యుల వారు ఒక సూర్యుడు అనుకుందాం. ఆయన ఉదయిస్తుంటే కమలం వికసిస్తుంది. ఆచార్యుల జ్ఞాన బోధ వికసిస్తే మన లోపలుండేటటువంటి చీకట్లు తొలగాలి, మన హృదయం వికసించాలి. మనం అది కోరుకుంటున్నాం. రామానుజులు వారు చెప్పింది, మన చుట్టూ ఉండేటటువంటి ప్రపంచం అంతా ఊరికే కళ కల్లా ఇలా చెప్పలేదు ఆయన. ఇదంతా నిజం. మనం వాస్తవ ప్రపంచంలో బ్రతుకుతున్నాం. ప్రపంచాన్ని వాస్తవంగా చూడండి, వాస్తవ జీవితాన్ని సాగించండి, వాస్తవమైనటువంటి పనులు చేయండి. ఇది రామానుజుల వారు చెప్పింది. మనం కోరుకునేది అదే. ప్రలోభాలతోటి మనుషుల్ని వంచించి తద్వారా తమ పబ్బం కడుపుకోవడం అనేటటువంటిది పక్కన పెట్టి పది మందికి ఉపకారం కలగాలి అనంటే వ్యక్తిలో స్వయం కృషి పెరగాలి. రామానుజుల వారు కోరుకున్నది అది. వ్యక్తిలో సామర్థ్యం పెరగాలి, సత్తా కలగాలి, అది పది మందికి ఉపయోగపడాలి. వ్యక్తులు ఎప్పుడూ బలహీనులు కాకూడదు, వ్యక్తులు ఎప్పుడు బలవంతులు కావాలి. అలా బలవంతులైతే అది దేశానికి, రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, ప్రగతికి మార్గాన్ని తెరుస్తుంది. మన హృదయానికి గుర్తు ఈ తెప్ప అని, ఆశలకి గుర్తు నీరు అని ఈ తెప్పోత్సవాన్ని మనం ఇక్కడ ఈ ఉత్సవాల్లో ఒకటిగా దర్శించడం. ఆశలు ఉండాలి, కోరికలు పెరగాలి, కానీ ఆ కోరికలు పది మందికి ఉపకారం చేయడం కోసమనే పెరగాలి. అది మనకి రామానుజులు వారు చెప్పారు కనుక రామానుజుల వారు మనకి దిక్సూచి. రామానుజుల వారికి ముందుండి నడిపించే నాయకుడు. నాయకుడు అంటేనే ముందు నడిపించేవాడు అని అర్థం. అందుకే వారు ముందున్నారు, భగవంతుడిని నడిపిస్తున్నారు. ఆ భగవంతుడు మన హృదయాల్లో అందరిలోనూ ఉన్నాడు. మన హృదయాల్లో ఉండేటి భగవంతుణ్ణి మనం చక్కగా హృదయ కమలాన్ని విప్పి చూడగలిగే శక్తి కావాలి. రామానుజాచార్యుల వారు మన చుట్టూ ఉండే ప్రకృతిని కూడా పాడు చేసుకోమని చెప్పలా. ప్రకృతిని మనం కాపాడుకోవాలి, ప్రకృతిని దైవంగా చూడాలి, జలాన్ని దైవంగా చూడాలి, చెట్టుని దైవంగా చూడాలి, రాతిని దైవంగా చూడాలి. అన్నిట్లోనూ భగవంతుడు ఉన్నాడు అని మనం అనుకుంటున్నాం కనుక ఆ అన్నింటిలోనూ ఉండేటటువంటి భగవంతుడిని దర్శించగలిగితే మనం ప్రకృతిని నాశనం చెయ్యం, తోటి ప్రాణిని మనం నాశనం చెయ్యం, మన చుట్టూ ఉండే వ్యక్తుల్ని, సమాజాన్ని మనం వంచించం, బలహీనులను చెయ్యం, సమర్థవంతులుగా తీర్చిదిద్దుకుంటాం. చేత సమాజం విశ్వగురువు కావాలి అని అంటే రామానుజుల వారు చూపించిన మార్గమే ఈ ప్రపంచమంతా. అది వాస్తవం, మనం వాస్తవం, మన తోటి వారందరూ వాస్తవం, మన బ్రతుకు వాస్తవం, మన ఆలోచన కర్తవ్యాలు కూడా వాస్తవంగా ఉండాలి, వాస్తవాన్నే చాటాలి. ఇది రామానుజ సిద్ధాంతం.
అంచేత ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికైనా మనకి దిక్సూచి నడిపించే మహనీయులు రామానుజాచార్యులు వారే.
చివరిగా స్వామీజీ, సమతాకుంభ బ్రహ్మోత్సవాలు అందరికీ ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నాయి? ఫ్యూచర్లో ఇంకా ఈ ఆధ్యాత్మిక పరిమళాలను విస్తరింపచేయడానికి ఈ క్షేత్రం ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది?
సమతాకుంభ్ ఈక్వాలిటీని చాటి చెప్పేది. ఈక్వాలిటీ గురించి మనకందరికీ తెలుసును. మన దేశపు సూత్రాల్లో ఈక్వాలిటీ ప్రధానమైనది. ప్రపంచ దేశాలన్నిటికీ ఈక్వాలిటీ ప్రధానమైనది.
ఖచ్చితంగా.
కానీ దాన్ని పాటించడంలో మాత్రం తేడాలు ఉంటున్నాయి. మన దేశం ఎప్పుడు కూడా ఈక్వాలిటీకి అగ్రాసనమే వేసింది తప్ప మరొక రకంగా లేదు. దానికి కారణం మన పూర్వులు అందించినటువంటి సంస్కారాలు. అలాంటి సంస్కారాల్లో ప్రధానమైనటువంటి సంస్కారాన్ని అందించినటువంటి మహనీయులు రామానుజాచార్యులు వారు. వారు సమతని పాటించి చూపించారు, మిగతా వాళ్ళ చేత పాటింప చేశారు కూడా.
పాటింపచేశారు.
సో ఇక్కడ ప్రతిష్ఠ జరిగే సమయంలో అంటే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఇక్కడికి వివిధ సంప్రదాయాలకు చెందినటువంటి మహానుభావులు అందరూ వచ్చారు. ఇక్కడ సుమారు నాలుగైదు వందల మంది వచ్చారు.
అవును.
వారందరూ కోరుకున్నది ఒకటే, సమాజానికి సమతా సందేశాన్ని ఇచ్చిన వారు రామానుజులు కనుక ఇక్కడ జరిగే ప్రతి ఉత్సవం సమతా స్ఫూర్తిని ఇచ్చేదిగా ఉండాలి. అంచేత దీనికి సమతా కుంభం అనే ఈ ఉత్సవాల్ని మనం నామకరణం చేసుకుందామని వారంతా కోరుకున్నారు. ఆ రకంగానే మనం సమతా కుంభాన్ని వార్షికోత్సవాన్ని నడిపిస్తున్నాం. ఇది మూడవ సమతా కుంభ్, మూడవ వార్షికోత్సవం. ఈ మూడవ వార్షికోత్సవం ద్వారా మనం కోరుకునేటటువంటిది రామానుజ సూక్తి, రామానుజ సందేశం మనందరికీ ఆదర్శం కావాలి అనేది కావాలి. ఆదర్శం కావాలంటే దాన్ని మొట్టమొదటి మనం గుర్తించుకోవాలి, దాన్ని పది మందికి తెలియచేయాలి. మన విద్యా విధానంలో దాన్ని ప్రవేశపెట్టగలగాలి. మనం అది కోరుకుంటున్నాం.
ఓకే.
విద్యా విధానంలో వస్తే తప్ప సమాజంలో మార్పు రాదు.
మార్పు రాదు.
విద్యార్థుల్లోంచి యువతకి, యువత నుంచి నేతలకి, తద్వారా దేశ ప్రజలకి కూడా శక్తి ఏర్పడుతుంది. దాని ఇచ్చేది రామానుజుల వారు. చేత మన సమతాకుంభ ద్వారా కోరుకునేది ఒకటే, రామానుజుల వారు అందించినటువంటి వాస్తవ సందేశం సమతా స్ఫూర్తి మన విద్యార్థుల్లో విద్యా విధానం ద్వారా వాళ్ళ మనస్సుల్ని వికసింపచేయాలి. కేవలం సాంకేతికత అనే పేరుతోటి యాంత్రిక ప్రవృత్తులు మనుషుల్లో పెరిగిపోతున్నాయి. అంటే మార్కులు రావాలి, ఉద్యోగాలు రావాలి, పైసలు రావాలి, సుఖాలు పెరగాలి, నేను బాగుండాలి. నేను బాగుండాలంటే నువ్వు బాగుంటే కదా నేను బాగుండేది.
స్వార్థం.
నువ్వు దుఃఖపడుతుంటే నేను ఎలా బాగుపడతా? నువ్వు దుఃఖపడద్దంటే నీ కష్టాన్ని గుర్తించగలిగే మనస్సు నాకు కావాలి. ఈవేళ మన విద్యలో ఆ మనస్సుని వికసింపచేసేటటువంటి ఎలిమెంట్ is gone.
అవును,
ఆ ఎలిమెంట్ని మనకి ఇచ్చిన వారు రామానుజులు వారు.
రామానుజులు వారు.
అందుకోసం సమతా కుంభ్ ద్వారా మనం కోరుకునేది మన విద్యా విధానంలో మార్పు రావాలి. అది క్రమంగా మన యువతని సమర్థులుగా తయారు చేసుకునే దిశలో సాగించాలి అని మనం కోరుకుంటున్నాం.
రాబోయే మూడు రోజుల పాటు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి?
ఈ నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఉండేటువంటి శ్రీమూర్తులను గరుడ వాహనం మీద, అంటే ఒక్క వాహనం మీద అందరూ రోజు పద్దెనిమిది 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 మంది చొప్పున వాహనం మీద వేయించేస్తున్నారు.
అవును, చూసాం.
అందులో ఇప్పటిదాకా తొంభై దివ్య దేశాల్లో ఉండే మూర్తులు గరుడ సేవని వారు అంగీకరించి మనకి దర్శనాన్ని ఇచ్చారు. ఇంకా మిగిలిన పద్దెనిమిది మంది కూడా దర్శనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ మిగిలిన పద్దెనిమిది మందికి గరుడ వాహన సేవ జరుగుతుంది. దాని తర్వాత రోజున అంటే మనకి తొమ్మిదవ రోజు ఆవేళ ఉదయం రథోత్సవం జరుగుతుంది. సాధారణంగా ప్రతి బ్రహ్మోత్సవానికి చివరి జరిగేది రథోత్సవం. మనకిక్కడ గరుడులే మొత్తం అన్నిటినీ డామినేట్ చేయడం చేత దాంట్లో చివరిగా రథోత్సవం జరుగుతుంది. రథోత్సవం అనేది మనిషి శరీరానికి ప్రతీక. సో దీంట్లో భగవంతుడిని దర్శింపచేసే కార్యక్రమం. అందులోంచి భగవంతుడు తిరగగానే మనకి పైన అంటుకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోవాలని తీర్థ వారి చక్ర స్నానం అని అంటాం.
చక్ర స్నానం.
మన ఈ రామానుజుల వారి యొక్క ఈ స్ఫూర్తి కేంద్రంలో ఒక అందమైన పుష్కరిణి కూడా ఉంది. విరజా పుష్కరిణి అని దానికి పేరు. అందులో భగవంతుడు స్నానమాడి భక్తులందరికీ కూడా దాంట్లో తమ యొక్క దోషాలను తొలగించుకునే అవకాశాన్ని ఇస్తాడు. చక్రతీర్థం జరుగుతుంది ఉదయం.
ఓకే.
సాయంకాలం ఒక నూట ఎనిమిది మందితోటి వాయులీన వాయిద్యపు ఒక సాంస్కృతిక కార్యక్రమం సమర్పణ చేస్తారు. దాని తర్వాత చివరి రోజున అంటే పంతొమ్మిదో తారీఖు నాడు శ్రీ పుష్పయాగము అని ఒక కార్యక్రమం జరుగుతుంది. స్వామికి సుమారుగా మధ్యాహ్నం మూడు గంటలు దిగించి ప్రారంభించి పన్నెండు ఆరాధనలు. ఈ పన్నెండు నెలల్లో జరిగినటువంటి ఆరాధనల్లో ఏవైనా చిన్న చితుకు లోపాలు సహజంగా ఉంటాయి ఎప్పుడూను. మనుషులం కనుక మనం చేసేటువంటి దాంట్లో కొన్ని లోపాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి, ఉంటాయి కాదు తప్పనిసరిగా జరుగుతూ ఉంటాయి. సో వాటినన్నింటినీ కూడా పూర్తి చేస్తూ భగవంతుడు దీన్ని సవ్యంగా స్వీకరించాలి అనే ఒక ఆశయంతో జరిపే ఒక ఉత్సవం శ్రీ పుష్పయాగం. ద్వాదశ ఆరాధన రెండు ఉంటాయి.
ద్వాదశ ఆరాధన.
దాంతో శ్రీ పుష్పయాగము అని ఒకటి చేస్తారు. మనకి ఎన్ని రకాల పుష్పాలు దొరుకుతాయో వాటన్నిటిని సేకరించి ఆ పుష్పాలని స్వామికి సమర్పణ చేస్తూ ఈ పుష్పములన్నీ ఫలవంతములు కావాలి. మనలో కోరికలు ఎన్నో ఉంటాయి. కోరికలన్నీ పువ్వులు లాంటివి అనుకోండి. పువ్వులు గుత్తులు గుత్తులుగా పెరుగుతాయి, కానీ అన్ని ఫలాలు కావు, చాలా రాలిపోతాయి.
అవును.
ఏదో అందులోంచి కొన్ని కొన్ని ఫలాలు కావచ్చు. మనలో కలిగేటటువంటి కోరికలనే పువ్వులు అన్నీ కూడా ఫలం భవతు మే స్వాహ, అవన్నీ కూడా ఫలవంతములు కావాలి. మనకే కాదు, మొత్తం దీన్ని ఆశ్రయించుకునేటువంటి వాళ్ళందరికీ కూడా. సో పర్పస్ ఆఫ్ టెంపుల్ ఎక్కడైనా ఒక చోట ఉంది అని అంటే అది దేశానికి అంతటికీ క్షేమం కలగాలి అని ఆశించడమే ప్రధాన లక్ష్యంగా చేస్తారు. చేత మన దగ్గర ఈ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో జరిగే ఈ సమతా కుంభ ఉత్సవంలో కూడా శ్రీ పుష్పయాగాన్ని చేస్తూ దీన్ని ఆశించుకునేటువంటి ప్రజలందరి ఈ సంకల్పాలు, వాళ్ళ యొక్క సంకల్పాలనే పుష్పాలన్నీ మంచి ఫలవంతములు కావాలి, సద్వినియోగం కావాలి. ఆ తర్వాత పూర్ణాహుతి చేస్తారు. పూర్ణాహుతి అయిన తర్వాత ఉద్వాసన చెప్పి గరుత్మంతుని కిందకి దింపి ఆ ప్రధాన కలశంలో తీర్థంలో ఉండేటటువంటి ఆ ఆవహించినటువంటి ఆ శక్తిని అంతటినీ కూడా అక్కడ ఉండే భగవన్మూర్తుల్లో నూట ఎనిమిది దివిదేశాలు కదా, ఆ నూట ఎనిమిది మందికి కూడా దాన్ని సమర్పణ చేస్తారు. రామానుజుల వారికి సమర్పణ చేస్తారు. ఇక్కడ ఉండేటువంటి సాకేతంలో ఉండేటువంటి రాముడు, రంగనాథుడు, వైకుంఠనాథుడు ఉన్నారు, వారికి సమర్పణ చేసి ఈ ఏడాదంతా వీరు ఈ శక్తితోటి ఈ ప్రాంతాన్ని సంరక్షిస్తూ ఉండుగాక. ఆలయం యొక్క పర్పస్ తానుండే ప్రాంతానికి, ప్రజానీకానికి, ప్రాణికోటికి సుఖం కలిగేట్టుగా ఉండాలి అని ఆశించడం. అందరూ దాన్ని ఆశిస్తారు. మన సమతాకుంభ కూడా లక్ష్యం అదే. అందరి యొక్క కోరికలు, అందరి యొక్క సంకల్పాలు చక్కగా సంపత్ప్రదంగా ఉండాలి. అవి మంచి కార్యాలకి వినియోగపడాలి, సమాజాన్ని శక్తివంతం చేయాలి అని మేము ఆశిస్తున్నాం. మంగళశాసనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
భారతదేశం విశ్వగురువు కావాలంటే శ్రీ రామానుజాచార్యుల వారు చూపించిన మార్గమే దిక్సూచి అవుతుంది. ఈ సమతా స్ఫూర్తి కేంద్రంలో జరుగుతున్న ప్రతి ఉత్సవం కూడా ఆ లక్ష్యం దిశగానే అడుగులు వేస్తుంది.